రిషబ్ శెట్టి ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. నటుడిగా ఎన్నో చిత్రాలు చేసినా ఆయన నటించి దర్శకత్వం వహించిన కాంతారా సినిమాతో సూపర్ సక్సెస్ సాధించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఒకప్పుడు క్లాప్ బాయ్గా, వాటర్ బాయ్గా పనిచేసిన ఆయన సినిమాల్లో ఎన్నో కష్టాలు అనుభవించారు. కొన్ని సందర్భాల్లో సినిమాలే వద్దనుకున్నారు. కట్ చేస్తే గతేడాది ఏకంగా జాతీయ అవార్డుని సొంతం చేసుకున్నారు. అక్టోబర్ రెండున కాంతారా చాప్టర్ వన్తో ప్రేక్షకుల్ని అలరించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ఈ సందర్భంగా రిషబ్ ఆసక్తికర విషయాలు ఇలా చెప్పుకొచ్చారు. మాది కర్ణాటకలోని కెరాడి విలేజ్. నాన్న జ్యోతిష్కుడు. చిన్నప్పుడు మా ఇంట్లో మాత్రమే కరెంటు, టీవీ ఉండేవి. అప్పుడు దూరదర్శన్లో వచ్చే రాజ్ కుమార్ సాంగ్స్ చూసి ఆయనలా హీరో కావాలనుకున్నా. హీరో ఉపేంద్ర మా ఏరియాకు చెందిన వ్యక్తే కావడంతో ఆయన స్ఫూర్తితో డైరెక్షన్ సైడ్ కూడా వెళ్లాలనే ఆశ కలిగింది. అయితే డిగ్రీ కోసం ఇంట్లో వాళ్ళు బెంగళూరు పంపిస్తే నేనేమో ఫిలిం ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరాను. ఆ పనితో నాన్నకు కోపం వచ్చినా అక్కే డబ్బు పంపిస్తూ ఉండేది. ఎన్నో కష్టనష్టాలు, అనేక ప్రయత్నాలు, వైఫల్యాలు, అవమానాల తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం వచ్చింది. అక్కడ కనీస గుర్తింపు రావడానికి నాలుగైదేళ్ల సమయం పట్టింది. నా అసలు పేరు ప్రశాంత్ శెట్టి. సినిమాల్లోకి వచ్చే ముందు ప్రత్యేకమైన పేరుని ఎంచుకోవాలని అనుకున్నా. స్నేహితుల సూచనతో రిషబ్ శెట్టి అని మార్చుకున్నా. వాళ్ళు చెప్పినట్లు పేరు మార్చుకున్నాకే నాకు సినిమాల్లో అదృష్టం కలిసొచ్చింది. ఎంత గొప్ప నటులకైనా చారిత్రక నేపథ్యం ఉన్న పాత్రలో నటించడం ఓ సవాలనే చెప్పాలి. అలాంటి చిత్రమే కాంతారా. కాంతారా సినిమా కోసం కత్తి యుద్ధం, గుర్రపు స్వారీతో పాటు యుద్ధ కళ అయిన కలరిపయట్టులో శిక్షణ తీసుకున్నా. నటనలో కమల్ హాసన్ గారు నాకు దేవుడితో సమానం. యాంగ్రీ యంగ్ మ్యాన్లా అమితాబ్ గారు తెరపైన కనిపించే తీరే కాంతారా సినిమాలో నా పాత్రకు స్ఫూర్తిగా నిలిచింది. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మగారిది మా ఊరే కావడంతో మా మధ్య మంచి అనుబంధం ఉంది. నేను ప్రగతి ఓ సినిమా ఫంక్షన్లో అనుకోకుండా కలిసాం. మా ఇద్దరిది ఒకే ఊరని, ఇద్దరము ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అని ఆ తర్వాతే తెలిసింది. అలా మొదలైన మా స్నేహం ప్రేమగా మారింది. అప్పటికే నేనింకా జీవితంలో సెటిల్ కాకపోవడంతో మా పెళ్లికి వాళ్ళింట్లో ఒప్పుకోలేదు. చివరకు ఇరు కుటుంబాల అంగీకారంతోనే ఒకటయ్యాం. కాంతారా సినిమాకు కాస్ట్యూమ్స్ అన్ని తనే డిజైన్ చేసింది. ఆమె ఇచ్చే సపోర్ట్ మాటల్లో చెప్పలేను. వ్యక్తిగత, వృత్తి జీవితంలో ఎంతో అండగా ఉంటుంది. ఎప్పటి నుంచో ప్రభుత్వ పాఠశాలలో వసతులు కల్పించడంతో పాటు పిల్లలకు ఆర్థిక సాయం చేస్తున్నా. అలా వచ్చిన ఆలోచనే రిషబ్ శెట్టి ఫౌండేషన్. ఈ సేవా కార్యక్రమాలను నా భార్య ప్రగతి స్వయంగా చూసుకుంటుంది. పిల్లలతో గడుపుతుంటే అసలు సమయమే తెలియదు నాకు. అందుకే కాబోలు భార్య ఎప్పుడు హీరో, డైరెక్టర్, రైటర్ కంటే తండ్రి పాత్రలతోనే నేను మరింత బాగా లీనమవుతానంటూ మురిసిపోతుంటుంది. సినీ రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరికి అవార్డు అనేది ఒక కళ. అదే జాతీయ అవార్డు అంటే మాటలా. బెంగళూరులో వాటర్ can బాయ్గా, ముంబైలో ఓ నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేసిన నేను ఢిల్లీలో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్న క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేను. అదొక తీపి జ్ఞాపకం, లైఫ్ టైం మెమరీ. ఓ టెక్నీషియన్కు ఇంతకన్నా గుర్తింపు ఏముంటుందని రిషబ్ శెట్టి ఇలా చెప్పుకొచ్చారు.